హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఎగ్ దోస ఎలా చేస్తానో వీడియోలో చూడండి. Okay bye. Hi friends, first అయితే దోశలో చిన్న దోశ వేసుకుంటాను. ఎందుకు అంటే అది స్టార్టింగ్ దోశ కాబట్టి జిస్ట్కి. అలానే కోడిగుడ్డు వేస్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓన్లీ ఇది జిస్ట్కే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఏం చేస్తానంటే ఇలా స్టవ్ పక్కకి వేస్తాను అంతే. ఓన్లీ ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు ఒక ఎగ్ దోశ అనమాట. ఇప్పుడు దోశ తినేసారనుకో మళ్ళీ సాయంత్రం బిర్యానీ తినరు అన్నం టయానికి, అందుకే ఒక ఎగ్ దోశ వేస్తున్నాను. ఎగ్ దోశకి ఏంటంటే కొంచెం పిండి మనం మందంగా పోసుకోవాలి. దోశని పై పైన రుద్దుతూ ఉండాలన్నమాట. నాకు వచ్చినట్టు చేస్తున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు, కొంచెం గుంటూరు కారం, మా అమ్మ నా కోసం పంపించిన నెయ్యి. ఇప్పుడు ఇది కొంచెం ఇలా కొంచెం కాల్తే ఏంటంటే మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం నెయ్యి చుట్టూతర జస్ట్ దోశ రావడానికి. ఆల్రెడీ నెయ్యి వేసేసాం కాబట్టి అవసరం లేదు. ఏంటి అంటే ఇది మనం ఆల్రెడీ దానంతటికి అది లేస్తేనే మనం తీయాలన్నమాట. బలవంతంగా దాన్ని దోశ తీసేసామంటే దోశ కాలదు. ఆటోమేటిక్ కాలితే హింట్ ఏమిస్తుందంటే ఇలా లేస్తుంది, ఇలా దాని అంతటికి అదే వచ్చేస్తుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. సండే ఈరోజు మాకు కోడిగుడ్డు అనమాట. మీరేం ఏమేమి టిఫిన్ చేస్తారో కామెంట్ చేయండి. తిట్టేసాను. ఇది దోశ అవ్వగానే తినటానికి ప్లేట్. ఇలా చక్కగా ఉంటే బాగుంటుంది అనమాట దోశ తినటానికి. ఇక దీనికి చట్నీ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పు కారం నెయ్యి వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి. మేమైతే ఇలాగే దోశలు అయితే ఇలా ఎగ్ ఉంటేనే దోశ తినాలనిపించింది. చాలు, ఒక్క దోశ తింటే చాలు అనమాట, చాలా తృప్తిగా అనిపిస్తుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయిల్ అవ్వాలన్నమాట. అప్పుడు మనం ఇలా ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. Egg dosa ready.